హలో ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు సాంబార్ రైస్ చూపించబోతున్నాను. సాంబార్ రైస్కి ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ బియ్యము ఉడికించి ఉడికించి పెట్టుకోవాలి. నెక్స్ట్ టమాటాలు, ప పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తెల్లగడ్డ, కూరగాయలు ఏమైనా తీసుకోవచ్చండి. చింతపండు కావాలి. నెక్స్ట్ కడాయి పెట్టి మనం అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు కొంచెం వేగనివ్వాలి. నెక్స్ట్ అందులో పోపు వేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ వేసుకుంటే టేస్ట్ వచ్చేది. టమాటాలు ఒక మూడు, రెండు గ్లాసులకి ఒక స్పూన్ ఉప్పు వేసేసి మనము మగ్గనివ్వాలి. అందులో కారము, మళ్ళీ ఉప్పు, పసుపు, రెండు స్పూన్ సాంబార్ పొడి వేసి బాగా కలపాలండి. రెండు స్పూన్ సాంబార్ పొడి వేసుకుంటేనే సాంబార్ రైస్కి మంచి టేస్ట్ వచ్చేది. అది బాగా ఆయిల్ బయటకు వచ్చేదాకా మనం ఫ్రై చేసి, ఇప్పుడు ఉడికించుకున్న కాయలు మనం ఏ కాయలైనా వేసుకోవచ్చు. నేను నాలుగు రకాల కాయలు తీసుకున్నాను. అది బాగా వేగినాక మనము చింతపండు పులుసు మనం తగినంత చూసుకొని వేసుకోవాలి. ఇది ఫుల్ ఐదు నిమిషాలు మగ్గనిచ్చి మనం ఉడికించుకున్న కందిపప్పు బియ్యంలో మనం అన్నంలో కలపాలండి. చూడండి, ఇలా మిశ్రమం పైకి కిందకి బాగా కలుపుతూ ఉంటే మనకి సాంబార్ రైస్ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఫైనల్గా మా రైస్ ఇలా రెడీ అయింది. లాస్ట్లో నేను కొత్తిమీరతో గార్నిష్ చేశాను. హాఫ్ లెమన్ కూడా మీరు వేసుకోవచ్చు టేస్ట్కి. నెక్స్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేశాను. దీనికి మనము మిక్చర్ వచ్చేసి కారబూంది అయితే టేస్ట్ బాగుంటుంది. నా లైక్ అండ్ సబ్స్క్రైబ్.